అందరికీ నమస్కారం అండి. Bachi rao philisophy school welcome అండి. ఈరోజు వీడియోలో మతం గురించి మాట్లాడదాం. మతం ప్రపంచ దేశాల్లో అన్ని మ ఉన్నటువంటి అన్ని మతాలకి కూడా పుట్టినిల్లు మన ఈ హైందవ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతం. హిందూ మతమే ప్రాచీనమైనటువంటి మతము. భాషలలో మన సంస్కృత భాష దేవభాష ప్రాచీనమైనది. నదులలో కూడా ప్రాచీనమైన నది గంగా నది. పుణ్యక్షేత్రాల్లో ఉత్తరాంచల్ ప్రాంతము దేవభూమిగా ప్రసిద్ధి చెందింది. మన హిమాలయ పర్వతంలో ఉన్నటువంటి కైలాస పర్వతము పరమశివుని యొక్క శాశ్వత నివాసము. హిమ హిమవంతుడు పార్వతీదేవి యొక్క తండ్రి హిమవంతుడు హిమవత్ పర్వతము ప్రాంతంలో నివసించేటటువంటి వాడు. అదేవిధంగా మన హిందూ మతం ఏం చెప్తుంది అంటే దయ, కరుణ, అదేవిధంగా సహాయం చేసిన వారికి సహాయం చేయడం, మనకి ఎవరైతే సహాయం చేశారో వారికి తిరిగి ఉపకారం చేయడం, శత్రువునైనా సరే క్షమించే దయాగుణము కలిగి ఉండడం, అదేవిధంగా పంచేంద్రియాలని మనం సంబంధించి ఒక్కొక్క దేవతగా ఆరాధన చేయడము, అదేవిధంగా అరిషడ్వర్గాలను జయించడం కోసము ధ్యాన మార్గాన్ని అవలంబించడము, నదులను పూజించడం, పశువులను పూజించడం, వృక్షాలను పూజించడం, అదేవిధంగా పంచభూతాలను పూజించడం, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం, పెద్దలను గౌరవించడం, స్త్రీలను గౌరవించడం, ప్రకృతిని దైవస్వరూపంగా భావించి పూజ చేయడం, ప్రకృతిని పరిరక్షించమని చెప్పడం, యోగా చేయడం, అదేవిధంగా కర్తవ్యాన్ని నువ్వు నీ పని చేయాలి అని చెప్తున్న భగవద్గీత, అదేవిధంగా వేదాలకు పుట్టిన పుట్టిన ఈ భారతదేశం సకల శాస్త్రాలకి, విజ్ఞానానికి, జ్ఞానానికి ప్రతీక అయినటువంటి ఈ భారతదేశంలో హిందూ మతము అనేక శాఖోపశాఖలుగా ఉంది. హిందూ మతము అనే పెద్ద పెద్ద మహావృక్షానికి కొమ్మల్లాంటివే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ శాక్తేయము, వైష్ణవము, శైవము, ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైత, బౌద్ధ మతము, జైన మతము, భాగవత మతము, ద్వైత్వాద్వైతము, సౌరమతము, గణేష మతము, విష్ణు మతము, శాక్తేయము, స్కందమతము అన్నీ కూడా హిందూ మతంలో ఉన్న మహావృక్షానికి శాఖలు. భారతదేశం వేరు, హిందూ మతం వేరు కాదు. ఈ హిందూ దేశానికి భరతుడు పుట్టడం వల్ల భారతదేశం అనే పేరు వచ్చింది. పంచనదులు కలిగినటువంటి పవిత్రమైనటువంటి ప్రాంతము. పంచేంద్రియాలు పంచనదులుగా ఇక్కడ ప్రవహిస్తూ ఉన్నాయి. మానవ దేహానికి ఈ పంచేంద్రియాలే మూలమైనటువంటివి. జీవశక్తి జీవశక్తిని దేహానికి కలిగించి ఈ జీవుడికి ఆహారాన్ని అందించి తద్వారా పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నదీమ తల్లులు ఈ యొక్క పవిత్రమైన భూమి భూమాతల్లో ఉన్నటువంటి అనేకమైన ధాన్యాలను పండిస్తూ ఆహారాన్ని అందిస్తూ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి దేశం ఈ భారతదేశం. అహింస పరమో ధర్మ అని చెప్పారు. సత్యాన్నే పలకండి, అహింసే చేయండి, పరోపకారం చేయండి, ధర్మ మార్గంలో వెళ్ళండి, తల్లిదండ్రులను గౌరవించండి, పరాయి స్త్రీలను తల్లితో సమానంగా భావన చేయండి, వారిని ఆ విధంగా గౌరవించండి. స్త్రీలను గౌరవించడం మన మన యొక్క సాంప్రదాయం. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. పూల మాలలు, పుష్పాలు, పూల మొక్కలు సమర్పించి ఎదుటివారికి మనం స్వాగతం పలకడం అనే ఒక గొప్ప సాంప్రదాయం భారత హైందవ ధర్మము సనాతన ధర్మము. హైందవ మతము అంటే భారతదేశంలో హిందూ దేశంలో ప్రజల జీవన విహారము, ధ్యాన మార్గము ద్వారా దేహాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకొని తద్వారా మోక్ష సాధన, సూర్యోదయానికి ముందు నిద్రలేవడం, సూర్య నమస్కారాలు చేయడం, ఇవన్నీ మన హిందూ ధర్మంలో, సనాతన హిందూ మతంలో ఉన్నటువంటి ధర్మాలు. అదేవిధంగా పరోపకారం చేయడం, శాంతి, సత్యము పలకడం మన ధర్మం. నీ పని నీవు చేయి, నీ కర్తవ్యం నువ్వు చేయి అని చెప్తుంది భగవద్గీత. భగవంతుడు చెప్పినటువంటి విషయాలు. సాక్షాత్తు ఆ భగవంతుడి కృష్ణ పరమాత్మ గురువుగా మారి అర్జునుడికి ధర్మబోధ, కర్తవ్య బోధ చేశాడు. కర్తవ్యాన్ని మరి హిందూ మత సంస్కృతిలో దేహం అంతా కూడా కప్పి ఉంచుకున్న విధంగా వస్త్రధారణ చేయడం అనేది ఒక పద్ధతి. హిందూ దేశంలో పుట్టిన వారందరూ కూడా స్త్రీ పురుషులు అనే తేడా తేడా లేకుండా అందరూ కూడా తిలకధారణ చెయ్యాలి. అది హిందూ మతం యొక్క గొప్పతనం. అందరూ కూడా చూసిన వారు రెండు చేతులు ఎత్తి నమస్కరింపదగి చిరునవ్వు అనే వర్ణాశ్రమ ధర్మాలు ఆచరించడము, కుటుంబ జీవితము, అదేవిధంగా ఈ దేశంలో ఈ హిందూ మతంలో కూడా సంస్కృతి సంప్రదాయాలు ఏం చెప్తాయి అంటే మీరు ఎవరు కూడా వారు వేరొకరి కోసము జీవిస్తారు. వేరొకరి వేరొకరి సహాయం చేయడం కోసం, వేరొకరి రక్షించడం కోసమే లక్ష్యంగా జీవిస్తారు. ఇక్కడ ఎవరికీ కూడా స్వార్థ స్వార్థంగా జీవించడం, పరోపకారము, అదే విధంగా దయ కలిగి ఉండడం అనేటటువంటిది, జీవహింస చేయకుండా ఉండడము, శాకాహారాన్ని తీసుకోవడం, మితాహారాన్ని స్వీకరించడం, ఇవన్నీ కూడా హిందూ ధర్మాలే. మతము జ్ఞాన మార్గాన్ని చూపిస్తుంది హిందూ. అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్లో దేవాలయాలు అనేటటువంటివి ప్రజలకు రక్షణ కలిగిస్తాయి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు. అదేవిధంగా అవి విద్యా కేంద్రాలుగా కూడా విరాజిల్లుతూ ఉంటాయి. సంగీతము, నృత్యము, శిల్పకళ, చిత్రకళ ఇవన్నీ కూడా హిందూ మత ధర్మంలోని. భరతముని భరతశాస్త్రాన్ని, సారంగధరుడు సంగీత రత్నాకర గ్రంథాన్ని రచన చేసిన ఇవన్నీ కూడా పరమాత్మకి అర్పించవలసిన దేవత అయిన ఆ సరస్వతి దేవి సరస్వతీదేవి ద్వారా లభించినటువంటి ఆ యొక్క విద్యని తిరిగి ఆ పరమాత్మ ముందరే ప్రదర్శి ఆ పరమాత్మని స్తుతి చేస్తూనే వారు పది మందికి అందరికీ ఆనందాన్ని కలిగిస్తూ పరమాత్మ సేవలో నిమగ్నం అవడం మన కళ. ఇలాంటి గొప్ప ధర్మము మన హిందూ ధర్మము, మన సనాతన ధర్మము. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి ఎంకరేజ్.